మన మన హాస్పిటల్ తీసుకెళ్ళే కుర్రాడు చెప్తా.
ఉమ్,
మనం నేను హాస్పిటల్ తీసుకెళ్ళేవాడే కుర్రాడు నాగు అని సపోర్ట్ పడాలనుకున్నాడు, అతను పంపిస్తా.
ఉమ్, ఉమ్.
మీకు కొంచెం రూట్ తెలుసు కాబట్టి అతను నేను చూసుకుంటాడు నిదానంగా.
సరే,
సంచార దశ నుండి మానవుడు
తెలిసిన వాడైతే బాధలేదు.
మనిషి తెలిసిన వాడు ఇబ్బంది లేదు.
సంఘజీవిగా మరల నేర్చుకున్న నాటి చిత్రాలను, గుహ చిత్రాలను చూసిన మనకు ఈ విషయం స్పష్టమవుతుంది. అనాది మానవులు కొండ గుహల్లో రాతి పలకల మీద చిత్రించిన బొమ్మలు చూస్తే ఆ చిత్రాలలోని స్త్రీల ముంజేతుల కంకణాలు ఉండటాన్ని మనం గమనిస్తాం. ఒకప్పుడు మట్టితో, ఎముకలతో, ఆ తర్వాత లోహాలతో తయారించిన కంకణాలను స్త్రీలు ధరించేవారు. రాళ్లను ఆయుధాలుగా వాడిన దశలో ఆ రాళ్లతోనే ఆభరణాలు కూడా రూపొందించారు. రకరకాల లోహాలతో ఆభరణాలు ధరించడం ఎప్పుడూ గౌరవ చిహ్నంగానే ఉండే. కంకణాలను ధరించడం అచ్చంగా ఆడవాళ్ల హక్కేమే కాదు, మొన్న మొన్నటి దాకా మగారుకు మగవాళ్ళు కూడా ఈ కంకణాలను పెట్టుకునేవారు. దండకడియం, మురుగులు, సింహతలాటం, రత్న కంకణం లాంటివి ఈ కోవకు చెందినవి. భిక్షుపతికి ఈ సంగతులన్నీ తెలుసునో లేదో మనకు తెలియదు, కానీ అతని వంశం వాళ్ళు మాత్రం తరతరాలుగా ఈ గాజులు తయారు చేయటంలో నైపుణ్యాన్ని సంపాదించి, భిక్షుపతి తాతగారి పేరు కూడా భిక్షుపతి. ఆయన ఆ రోజుల్లోని రాజులతో నవాబులతో దగ్గర సంబంధాలు ఉన్నవాడు. ఆయా ప్రభువుల అంతఃపురాంగణల కావాల్సిన రకరకాల గాజులను తాత భిక్షుపతి తయారు చేసి ఇచ్చేవాడు. నేను మా తాతను చూడలేదండి, మా అయ్య చెబుతూ ఉంటే విన్నా. సంస్థానం ఏ మారుమూల ఉన్న సాహిబులందరూ హైదరాబాదులోనే ఉండేవారు. మా తాతగారికేమో ఈ పనిలో మంచి పేరుంది. ఆయన్ను గుర్రపు సార్టె మీద తీసుకుపోయేవాళ్ళట. మేం సాబులు తెర వెనక ఉండి చేతులు మాత్రం ముందుకు చాచేవాళ్ళట. ఆ చేతుల్ని చూస్తేనే వాళ్ళకి ఏ రకం గాజులు బాగా నప్పుతాయో ఆ చేతుల ఆది ఎంతో మా తాతగారు తెలుసుకునేవారట. గాజుల తయారీని బట్టి, ప్రభువుల స్థాయిని బట్టి, వారి సరదాలను బట్టి మజూరీ తీసుకునే వాళ్ళట మా తాతగారు. ఆయన తయారు చేసిన కొన్ని వందల జతల గాజులు ఏ రెండు జతలకు పోలికనే ఉండేది కాదని మా నాన్నే చెబుతుండేవాడండి అన్నాడు. మహాఘనత వహించిన నిజాం ప్రభువుల జనాలకు కావలసిన అందచందాల గాజులను సరఫరా చేసేవారిలో భిక్షాలు తాతగారు ప్రముఖులు. ఒకసారి బరోడా గయక్వాడ్ గారి కోరిక మేరకే నిజాం ప్రభువులు వందల జతల గాజుల్ని వెండి పెట్టెల్లో అమర్చి ప్రత్యేక దూత ద్వారా బరోడా మహారాజుకి కానుకగా పంపారు. ఆ వందల గా జతల గాజుల్లో రవ్వలు పొదిగినవి రెండు జతలున్నాయి. ఆ రెండు జతల్ని పెద్ద భిక్షాలు తయారు చేశాడని మన ఈ భిక్షాలు చెప్పారు. దక్షిణ భారతంలో రకరకాల గాజుల్ని, రంగురంగుల గాజుల్ని తయారు చేయటానికి హైదరాబాదు మించింది లేదండి. వంశపారంపర్యంగా ఈ వృత్తినే నమ్ముకున్న కుటుంబాలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఒకప్పుడు ఎంతో హాయిగా వీళ్ళందరూ ఉండేవారు. ఇప్పటి సంగతి అడక్కండి అన్నారు. తయారు చేసే వారి సంఖ్య పెరిగింది, డిజైన్లు పెరిగాయి, ఉత్పత్తులు పెరిగాయి. అయినా పనివారి పరిస్థితి బొత్తిగా బాగాలేదు. దానికి కారణం భిక్షపతి చెప్పిందే చావచ్చు. చివరి వరకు రోజుల్లో తయారు చేసిన వారే నేరుగా కొనుగోలుదారులకు అమ్ముతుండేవారు. ఇప్పుడేమో మధ్యవర్తులు వచ్చారు. ఈ దళారీలు పనికిరాని వారికి పెట్టుబడి పెడతారు. ఖాతాదారులకు కావలసిన విధంగా గాజులు తయారు చేయిస్తారు. పనివారికి కూలి డబ్బులిచ్చి మిగిలిన లాభాలన్నీ తామే మింగేస్తారు. కూలి బాడా బాబు, కూలి కూడా బాబు అని ఆరంభించాడు భిక్ష. ఒక రకంగా ఉండదండి. గాజు డిజైన్ను బట్టి, దాని మీద పొదిగే రాళ్ల సంఖ్యను బట్టి ఉంటుంది. ఒక్కో జతకు ఐదు రూపాయల నుంచి యాభై రూపాయలు దాకా ఛార్జీ వేస్తారు. ఐదు రూపాయల జతలు రోజుకు రెండు మూడు జతలు చేస్తే యాభై రూపాయలు జతలు చేయటానికి కనీసం మూడు నాలుగు రోజులన్నా పడుతుంది. అతని భార్య లక్కను మెత్తపరిచి తీగలుగా సాగదీస్తుంది. పెద్ద కొడుకు అచ్చులో దాని నుంచి రోళ్ల కర్ర లాంటి వాటితో ఆ లక్క తీగను అచ్చులోకి నొక్కుతున్నాడు. దాన్ని తీశాక ఆదికి మడుస్తాం. లక్క చిట్లిపోకుండా అల్యూమినియం రింగు కానీ రాగి రింగు కానీ అమరుస్తాం. రకరకాల రాళ్లను అద్దం పలుకుల్ని జాగ్రత్తగా అదుకుతాం అన్నాడు. అక్కడ తయారైన గాజులు దేశం మొత్తానికి రవాణా చెబుతాయి. విదేశీయులు ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా వీటిని కొంటారు. వాళ్లను ఈ వ్యాపారస్తులు మరీ ఘోరంగా మోసం చేస్తున్నారండి. మామూలుగా పది పదిహేను రూపాయలుండే గాజుల్ని తెల్ల ముఖం కనిపించగానే యాభైలు అరవైలు చెప్పి వాళ్ళకి అంటగడతారు. ఈ గాజులు ఇతర దేశాలకు ఎగుమవుతుందో లేదో ఎగుమతవుతుందో లేదో తనకు తెలియదన్నాడు భిక్షపతి.
అతనికి ముగ్గురు పిల్లలు, భార్య, పెద్దలిద్దరు పెద్ద పిల్లలిద్దరూ అతనితో పనికి సహాయం. సొంత భూమి కానీ చారెడు ఇల్లు కానీ లేని భిక్షపతి పిట్టను కొట్ట పొయ్యిలో పెట్టగా బతుకుతున్నారు. చిత్రం ఏమిటంటే పాతికేళ్లుగా వేల కొద్దీ గాజుల జతల్ని తయారు చేసిన భిక్షపతి భార్య చేతికి రంగుల గాజులు లేవి కదా, మామూలు గాజులు కూడా లేవు. చేతికి కాశీతోరం కట్టుకొని ఉంది. తయారైన గాజులు అమ్ముకొని ఆ డబ్బుతో నూకలు తెచ్చుకోవాల్సిన కర్మ భిక్షపతికి తప్పిన దాకా అతని భార్య చేతికి ఏ గాజులు వచ్చే అవకాశం లేదు. చచ్చులు పుచ్చులు. మంగళగిరిలో ఉన్న నరసింహస్వామిని పానకాల నరసింహస్వామిని అంటారు. మిగిలిన నరసింహయ్యలకు ఈ నరసింహయ్యకు చాలా తేడాలు. మిగిలిన వారు ఇచ్చిందంతా తీసుకుంటారు. ఈ స్వామి తనకు వచ్చిన దాంట్లో సగం తీసుకొని మిగిలిన సగం బయట కక్కేస్తా. ఇది అన్ని విషయాల్లో కాకపోవచ్చు, కానీ పానక విషయంలో మాత్రం నిజం. మనం గిన్నెడు పానకం పోస్తే సగం తాగి మిగతా సగం కక్కేస్తా. మనం వంద బిందెలు పోస్తే యాభై బిందెలు తాగి మిగిలిన యాభై బిందెలు కక్కేస్తారు స్వామివారు. దీన్నే ఇంకో రకంగా చెప్పాలంటే స్వామివారి దాహం ఎప్పుడూ సగం తీర్చగలం కానీ పూర్తిగా కాదు అని. అంటే స్వామివారు ఎప్పుడు దాహంతో నక్క నక్కలాడుతూ ఉంటాడు. కానీ దాహం తీరేది కాదు, మరొకరు మరొకరు తీర్చగలిగేది కాదు. ఎన్ని శతాబ్దాల నుండి ఈ కార్యక్రమం అవిచ్ఛిన్నంగా జరిగిపోతుంది. ఇక ముందు ఎన్ని శతాబ్దాలు జరుగుతుందో మనకు తెలియదు. వెంకటేశ్వరరావు కూడా ఇసుమంటి వాడేనండి అన్నాడు యాదగిరి బిర్ర బిర్రలాడు. అతని బిర్రబిర్రలకు చాలా కారణాలున్నాయి. యాదగిరి పూర్వీకులది ఖమ్మం జిల్లా సత్తుపల్లి దగ్గర ఓ చిన్న గ్రామం. అప్పుడెప్పుడో వారికి కొంత భూమి కూడా ఉండేది. ఆ భూమిని సాగు చేద్దామనుకున్నాడు. అప్పు చేసి దున్నపోతుల్ని కొన్నాడు. జతపోతులు ఆ రోజుల్లో నలభై ఎనిమిది రూపాయలు. అదేం దురదృష్టము, పోసయ్య అరక కట్టిన మూడేళ్లు చిట్టుమని వానలే. అథవా అడపాదడపా వానలు పడిన గరపనేల కనుక చెనుకులన్నీ ఇంకిపోయాయి. విత్తనాలకు, గొడ్డ మీదకు, పొట్టకు, బట్టకు అప్పులు చేశారు. పోసయ్య దున్నపోతు కోసం చేసింది, ఈ అవసరాల కోసం చేసింది కలిపితే బాకీలు పోసయ్య పీక దాకా వచ్చాయి. అడిగి అడక్క ముందే అప్పులిచ్చే దొర ఇంకా అప్పులివ్వడం మానేయటమే కాక పోసయ్య మళ్ళీ అప్పు చేసి వ్యవసాయం చేసి నష్టపోతాడమైన జాలి కొద్దీ ఆ పొలాన్ని అతని నుంచే తీసేసుకున్నాడు. అలా తీసుకొని చూసినా ఇంకా బోలెడంత బాకీ మిగిలి ఉంది. వెంకటేశ్వరరావు తండ్రి వెంకటేశ్వరరావు కన్నా మంచివాడు కనుక ఆ బాకీని చాకిరీ చేసి తీర్చుకోమన్నాడు. పోసయ్య సరే అన్నాడు. కనుక ఆ బాకీని రద్దు చేయడం కోసం పోసయ్య చచ్చిందాక వెట్టి చాకిరీ చేస్తూనే ఉన్నాడు. పోసయ్య చనిపోయాడు. ఆ పిత్రార్జితం యాదగిరికి లభించింది. యాదగిరి కూడా చాలా ఏళ్ళు, దాదాపు యాభై ఏళ్ళు కిక్కురమనకుండా ఆ నౌకరీ చేసి ఈలోగా వెంకటేశ్వరరావు చచ్చిపోయాడు. అయినా యాదగిరి చేసిన బాకీ, తండ్రి చేసిన బాకీ తేరు. అదేమప్పు ఆవుదేం పాడు నా కిరికలేదు దొర, మే సచ్చినం సస్తన్నం అడిగోటాడికి కాలం మూడే, అసలు ముచ్చటడానికి దమ్ములు ఎవడికున్నాయండి పటేల్ దగ్గర అన్నాడు యాదగిరి ఆ రోజులు తలచుకుంటూ. అతడు పొద్దున్నే దొరగారింటికి పోయేవాడు, నీళ్లు తోసిపోసే తోడిపోసేవాడు, జొన్నలు తొక్కేవాడు, దొర తిరిగిన చోటికల్లా వెనకెనక తిరిగేవాడు, ఎవరిని ఎవరిని పిలవమంటే వాళ్ళని పిలుచుకొచ్చేవాడు, ఎవరిని కొట్టమంటే వాళ్ళని సాధవబాదేవాడు. మళ్ళీ సాయంకాలం లాంతర్లు దీపాలు తొడవటం, గ్యాసు నూనె పోయటం, దీపాలు ముట్టించడం, కంచాలు కడగడం, పక్కలేయడం, దొరకు నిద్ర పట్టేదాకా కాళ్ళు ఒత్తడం, ఈలోగా దొరకు ఒకటో రెండోసార్లు స్నానం చేయించడం, ఈ పనులన్నీ యాదగిరే చేసేవాడు. ఈ పనులు చేసినందుకు గాను తిట్లు, బూతులు, తన్నులు, దెబ్బలు, అవమానాలు కాక కుండెడు గింజలు ఇచ్చేవాడు దొర. అదైనా తాలు తప్ప పొల్లు నెల్లు. ఇంత తక్కువ అనడానికి వీల్లేదు బాబు గారు. అతను ఎంతో కొంత ఇస్తున్నందుకు సంతోషం. పాత బాకీ కాక తన పెళ్లికి మరికొంత బాకీ చేశాడు యాదగిరి. దాంతో యాదగిరి భార్య కూడా వెట్టి చేయాల్సి వచ్చింది. ఇక మా జనులు ఇంతేననుకున్నామండి, మేము అందుకోసమే పుట్టినోళ్ళం అనుకున్నాం. ఎంగల్రావు దొర సీటు మీదకొచ్చాను జలగం వెంకటరావు మా బాధ ఎర్రగడయింది అన్నాడు యాదగిరి.
అంతకుముందు స్థానికంగా ఉన్న కొంతమంది రాజకీయవాదులు ఇక్కడ కట్టు బానిస విముక్తి కోసం ఆందోళనలు జరిపారు. కానీ వెంకటేశ్వరరావు తెలివైనవాడు, ధనబలం ధన బలం ధనం ఉన్నవాడు. తన డబ్బుతో అధికారుల్ని రాజకీయవాదుల్ని ఆకట్టుకున్నాడు. ఏ గ్రూపు అధికారంలో ఉంటే ఆ గ్రూపులో కలిసిపోయేవాడు. ఇక ఎవరు మాత్రం చేయగలిగిందే ఉంది? వెట్టి చాకిరీ నిర్మూలనమన్నది వినా నినాద దశ దాటి ఆచరణలో పెట్టక తప్పని దశ వచ్చి రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా కృషి చేసి కలెక్టర్లు ఇతర అధికారులకు విశేషాధికారాలు ఫలితంగా విముక్తి పొందిన వందలాది బ్యాండెడ్ లే బాండెడ్ లేబర్స్లో యాదగిరి, అతని భార్య సత్యమ్మ కూడా ఉంది. బానిసత్వం నుండి బయట పడ్డా బతికే మార్గం కనపడలేదండి. అప్పట్లో ఖమ్మం జిల్లా కలెక్టర్గా పనిచేసిన పివిఆర్కే ప్రసాద్ ఈయన్ని తిరుపతి దేవస్థానానికి ప్రధాన అధికారిగా ఉండేవారు. వీరి పునరావాసానికి విశేషంగా తోడ్పడ్డారు. నాగార్జున గ్రామీణ బ్యాంకు వారు యాదగిరికి మూడు వందల రూపాయల రుణ సదుపాయం ఇచ్చి దాంతో కూరగాయల బండి పెట్టి కొనడం అమ్మటం తెలవదు, మాయ తూకం చూసి నాకు ఇచ్చేటోళ్ళు, నాకేమో ఆ రాళ్ళు దళాలు తెలియవాయే, నష్టం వచ్చింది, సద్దామనుకుంటే ముసలి ధైర్యం చెప్పే అట్టనే బండి నెత్తుకొస్తున్నాం దొరా అన్న. యాదగిరి కూరగాయలు తూచి తట్టలో పోస్తే సత్యమ్మ ఇళ్ళ దాకా తోసుకొని ఇచ్చిపోతు. కరెక్టుగా తోస్తాడు, ఎదుటి వారికన్నా ఓ పైసా తక్కువకే అమ్ముతాడు. యాదగిరికి పిల్లలే. ఈ దరిద్రం మాతోనే ఆకలు కానియ్యండి దొర, ఇంకా పిల్లల పిల్లల తరాలా ఎందుకండి అన్నాడు యాదగిరి నిర్వేదంగా. అన్నాడు కానీ పిల్లల లేరన్న బాధ అతని లోపల తొలిచేస్తూనే ఉండితుండ. ఈ మాటలు అంటున్నప్పుడే అటుగా స్కూలుకు పోతున్న ఎనిమిదేళ్ల అమ్మాయికి బుగ్గ పండిన టొమాటా పండునిచ్చి బుగ్గలు నిమిరాడు యాదగిరి. మంచి అన్నీ మంచి కమ్ముతా, చచ్చులు పుచ్చయు మాకుంటాయి అన్నాడు యాదగిరి. కూరలు తూచి భార్య పట్టుకున్న పల్లికల్లో వేస్తూ. పదివేళ్ళు పనిచేస్తాయి. ఊహకు వాస్తవానికి మధ్య, బతుకు భావనకు మధ్య ఎక్కడా పొంతన ఉండదన్న నగ్న సత్యాన్ని బాలయ్య జీవితం మరోసారి రుజువు చేసి, బాలయ్య బాల్యం రంగరంగ వైభవంగా లేకపోవచ్చు కానీ అష్టకష్టాలమయం కూడా కాదు. బాలయ్య తండ్రి పేరు నాగయ్య. అతను జీవితాన్ని పొలాల్లో ప్రారంభించాడు. పశువుల కాపరిగా కొంతకాలం పనిచేశాడు. నాగలి చేతబట్టి వంద సార్లు బీడు భూముల్ని సాగుకు లాయకీగా మార్చాడు. కొంతకాలం వ్యవసాయ కూలీల సంఘంలో పనిచేశాడు. ఆ సంఘానికి నాగయ్య వల్ల ఏం జరిగిందో ఒరిగిందో తెలియదు, కానీ నాగయ్యకు మాత్రం ఆ ఊళ్ళో ఓ ఏ రైతు దగ్గర పని దొరకల. ఎంత కాలమని పస్తులుంటాడు? పాడిగేదను పూరిపాకను అయిన కాడికి అమ్మేసి ఆ డబ్బులు పెళ్ళాంకిచ్చి సత్తెనపల్లి పంపారు. సత్తెనపల్లిలో లక్ష్మణ అన్నకు కిళ్ళీ కొట్టు ఉంది. లక్ష్మమ్మ వదిన అదేదో పొగా కంపెనీలో ట్రేడింగ్ మేస్త్రీగా ఉంది. కొంతకాలం పాటు తను కాలు కుదురుకొన్నదాకా అన్న దగ్గరే ఉంటే తర్వాత చూసుకోవచ్చననుకున్నాడు నాకు. అతను మెల్లగా ముఠా కూలీల్లో చేరాడు. తర్వాత తనే కూలీని గుత్తకు తీసుకోవటం ప్రారంభించి లారీల మీద సరుకుల్ని ఎత్తడంలో, వాటిని సురక్షితంగా చేర్చడంలో నాగయ్య ముఠాకు మంచి పేరొచ్చింది. నాగయ్య కష్టపడి పనిచేయటానికి ఎప్పుడు వెనుదీయల. అనేకసార్లు అతను రాత్రింబవళ్ళు లారీల మీద పనిచేశాడు, ప్రయాణాలు చేశాడు. అలా చేస్తున్నప్పుడే అతను లారీకి నడపటం కూడా నేర్చాడు. అతను లైసెన్స్ లేకుండానే చాలాసార్లు లారీ నడిపేశాడు. చిన్న చిన్న రిపేర్లు కూడా చేయటం కూడా నాగయ్యకు తెలుసు. ఈలోగా అతను భార్యను తెచ్చుకున్నాడు. చిన్న పెంకుటిల్లు అద్దెకు తీసుకున్నాడు. లక్ష్మమ్మ సహాయం మీద కూలి పని మానేశాడు. నానా అవస్థపడి మూడు నాలుగేళ్ల తరువాత లారీ డ్రైవర్గా లైసెన్స్ సాధించాడు. నాగయ్య నమ్మకస్తుడు, కష్టపడి పనిచేయడం అతని స్వభావంలానే ఉంది. దొంగ బాడిగలు తోలడం, ఎక్కువకు ఒప్పుకొని తక్కువ లెక్క చెప్పడం, మధ్యలో ప్యాసింజర్లు ఎక్కించుకొని ఆ కిరాయి కొట్టేయటం అతని చేతకాని పనులు. రమారమిగా పద్నాలుగు సంవత్సరాలు లారీని నిర్విచారంగా నడిపాడు. బొంబాయి, పూనా, కాన్పూర్, నాగపూర్, మద్రాస్, బెంగుళూరు, భువనేశ్వర్ దాకా బండిని తోలేరు. ఎక్కువ వే బరువు వేయటం, దొంగ సరుకుల్ని వేయటం లారీ యజమాని ఒత్తిడి చేసినా నాగయ్య చెయ్యల. ఈ తిరగళ్ల వల్ల బాలయ్యకు చదువు అబ్బల. ఇంట్లో ఉంటే బళ్ళోకి పోవాల్సి వస్తుంది కనుక తండ్రితో పోవటానికే బాలయ్య సరదా పడేవాడు. అలాగా ఎనిమిదేళ్లు గడిచాయి. కొడుకును కూడా లారీ డ్రైవరు చెయ్యాలని నాగయ్య కలలు కన్నాడు. బండిని నడపడంలో మెలకువలన్నీ కొడుక్కి నేర్పాడు. రోడ్డు తిన్నగా ఉన్నప్పుడు, ఎదురుగా బళ్ళేమీ లేనప్పుడు కొడుక్కు స్టీరింగ్ ఇచ్చేవాడు. నాగయ్య క్రమంగా బాలయ్య కూడా నాగయ్య. క్రమంగా బాలయ్య కూడా దోవన పడ్డాడు. ఒకసారి లారీ నిండుగా దోసకాయలు వేసి బెజవాడ నుండి హైదరాబాదుకు ప్రయాణం. రాత్రి తొమ్మిది దాటింది. అడ్డ రోడ్డు దగ్గర, అంటే ఇబ్రహీంపట్నం అంట, ఇద్దరూ టీలు తాగారు. తండ్రిని పక్కకు తప్పుకోమని తాను స్టీరింగ్ అందుకున్నాడు బాలయ్య. కొడుకు పక్కనే కూర్చొని సిగరెట్టు తాగుతున్నాడు నాగయ్య. ఓ చిన్న మూలుగుతో లారీ బయలుదేరి ఎక్కుతూ దిగుతూ మెలికలు తిరుగుతూ లారీ రివ్వున దూసుకుపోతాయి. పరిటాల దగ్గర సన్నగా ప్రారంభమైన వాన కంచికచర్ల దగ్గరకు వచ్చేసరికి ధారాపాతంగా కురవటం సాగింది. అక్కడే ఆగుదామనుకున్నారు. కానీ నందిగామలో అయితే తమకు తెలిసిన లారీ బ్రోకర్స్ ఆఫీసు ఉంది. అక్కడ బండిని ఆపుకొని ఆఫీసులో ఒక కునుకు తీసి వాన వెలిశాక బయలుదేరచ్చనుకున్నారు. కంచికచర్ల చెరువు దాటారు. పది నిమిషాల్లో మున్నేరు వంతెన వచ్చింది. అప్పటికి వాన పెరిగింది. వైపర్లు ఎంత తుడిచినా వాన నీరు ముందున్న అద్దాన్ని ముసురుకొని ముందు ఏముందో కనిపించటల్లా. బాలయ్య నెమ్మదిగా బండి నడుపు వంతెన దాటి రోడ్డు కుడివైపుకు తిరిగి బాలయ్య బండిని కుడివైపుకు తిప్పాడు. ఎదురుగా మరో బండి. క్షణంలో ఏం జరిగిందో తెలియదు. లారీ జారి కింద పల్లంలో బోల్తా. నాగయ్య అక్కడికక్కడే చనిపోయాడు. బాలయ్య మోకాలు విరిగింది. నేరొక మయ మరొక మరిక నేను లారీ డ్రైవర్గా పనికి రానండి. ఈ దెబ్బ నుండి కోలుకోవటానికి ఆరు నెలలు పట్టింది. ఈ ఆరు నెలలు మా అయ్యగారే మమ్మల్ని పోషించారండి అన్నారు. ఈ అయ్యగారే తనకు తెలిసిన వారితో చెప్పి బాలయ్యకు ఈ కుర్చీల అల్లకం పని నేర్పించారు. ఓ ఏడాది పాటు అక్కడే ఉండి పని నేర్చుకున్నాడు. అయ్యగారు వెయ్యి రూపాయలు ఇచ్చారండి. దాంతోనే ఇదిగో ఈ వ్యాపారం నడుపుతున్నానన్నాడు బాలయ్య. అతడు ప్లాస్టిక్ కేన్తో కుర్చీలు, టీపాయిలు, బల్లలు, మంచాలు అల్లుతాడు. ప్లాస్టిక్ సరుకులో మూడు నాలుగు రకాలుంటాయండి. బొంబాయి రకం మంచిది, హైదరాబాద్ రెండోది, రామ్నగర్ ఢిల్లీ రకాలు మరీ నాసివండి. గోల్డ్ కలర్ ప్లాస్టిక్ మిగిలిన రంగులైతే ఇరవై, ఇరవై ఒకటి, ఒక్కొక్కసారి ఇరవై రెండు కూడా అమ్ముతుందండి. ఇనప ఫ్రేములు పద్నాలుగు పదిహేను దాకా ఉంటాయి. మంచి రకం కేన్ అయితే ఏడు ఎనిమిది రూపాయలకు సరుకు దొరుకుతుంది. అల్లకం కూలి ఐదు రూపాయలు, కుర్చీకి రంగు వేయటానికి రబ్బర్ బుషులు పెట్టడానికి రూపాయి. తను కుర్చీ ఖరీదు ముప్పై ఐదు చెబుతా, ముప్పైకైనా ఇస్తా అని, అంతకు తక్కువైతే గిట్టుబాటు కాదని అన్నాడు. పాత కుర్చీలు కూడా బాలయ్య బాగు చేస్తారు. కేన్ వాళ్ళే తెచ్చుకుంటే మజూరి ఐదు తీసుకుంటారు. మొత్తం తనదే అయితే పన్నెండు పదమూడు దాకా ఛార్జీ. రోజుకు రెండు కుర్చీల కన్నా అల్లకం సాగదండి. బుచ్చికం పనులు చేయటం నా వల్ల కాదు. మిగిలిన వాళ్ళు నాలుగు రూపాయలకు కూడా అల్లుతారండి. ఈ సరుకు ఆ పని కూడా అడవాగానే ఉంటుందని, అంటే బేవార్సుగా. అలవి సులభలుగా చేస్తే రోజుకు మూడు కుర్చీలు కూడా అల్లవచ్చునని, కానీ పని మాత్రం తిన్నగా ఉండదని అన్నాడు బాలయ్య. తను సంపాదించిన పది రూపాయల్లో కొట్టు అద్దె కింద మూడు, మిగిలిన ఆరు రూపాయలు ముద్దర శుద్ధిగా తల్లికిస్తున్నానంటున్న బాలయ్య ఎప్పుడో కాని సినిమాలు చూడు. పది వేళ్లతో పనిచేసిన ఐదు వేళ్ళు నోటికి చేరని నాబోటి వాడి సినిమాలు ఎందుకండి బాబు అని ప్రశ్నించాడు వేదాంత ధోరణిలో బాల. పూట బత్తెం పుల్ల వెలుగ్గా ఉండే అతని బతుకు ఇంతకంటా మెరుగుపడేది ఎప్పుడో. మిగిలిన విషయాలు రేపు రేపు కాయకల్ప చికిత్స అనే దాని గురించి తెలుసు.